మిత్రులందరికీ నమస్కారం. షుగర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాకుండా మీ బంధుమిత్రులు కూడా షేర్ చేయండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా షుగర్ వ్యాధి అంటే డయాబెటీస్, మధుమేహ వ్యాధి. ఈ మధుమేహ వ్యాధి అనేది మన ఇంట్లో ఉండి మనం ఎలా తగ్గించుకోవాలో నేను ఈ వీడియో ద్వారా మీ అందరి ముందుకు తీసుకొస్తున్నాను. దయచేసి మరి శ్రద్ధగా ఈ వీడియోను విని మీ ఇంట్లో కానీ లేదా మీకు కానీ షుగర్ ఉంటే ఈ వీడియో వింటే చాలు, మీ షుగర్ అనేది చాలా ఈజీగా కంట్రోల్లోకి వస్తుంది. సో మనం చేయవలసింది ఏంటంటే, మన డయాబెటీస్ తగ్గాలి, లేదా మన షుగర్ వ్యాధి తగ్గాలి, మన మధుమేహ వ్యాధి తగ్గాలి, మన చక్కెర వ్యాధి మనకు తగ్గాలి అనుకుంటే తప్పనిసరిగా మీరు మందులు ఎన్ని వేసుకుంటున్నా మీ యొక్క షుగర్ వ్యాధి అనేది కేవలం మేనేజ్మెంట్ మాత్రమే అవుతుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో షుగర్ వ్యాధి తగ్గదు. ఇది మీరు గ్రహించవలసిన సత్యం. మరి మీరే తగ్గదు అంటున్నారు కదా, మరి మీ దగ్గర ఎలా తగ్గుతుంది? నా దగ్గర కూడా ఏమీ తగ్గదు. నేను ఇచ్చే మందులతోటి మీ షుగర్ వ్యాధి తగ్గదు. మరి షుగర్ వ్యాధి ఎలా తగ్గాలి? షుగర్ వ్యాధి తగ్గాలి అంటే మీలో ఒక మంచి మనిషిని మనం బయటికి తీసుకురావాలి. అంటే మంచి మనిషి అంటే మీరేదో చెడ్డ చెడు మనిషి అని నేను చెప్పట్లేదు. ఒక డిసిప్లిన్ మనం బయటికి తీసుకురావాలి. ఒక డిసిప్లిన్ డైట్ మీరు చేయగలిగితే మీ యొక్క డయాబెటీస్, మీ ఇంట్లో ఉండే వాళ్ళ యొక్క డయాబెటీస్ చాలా ఈజీగా తగ్గుతుంది. అది ఎలా తగ్గాలో నేను ఇప్పుడు మీకు పూర్తి వివరాలు తెలియచేస్తాను. మీరు దయచేసి శ్రద్ధగా వినండి. మీరు డయాబెటీస్ వ్యాధితోటి బాధపడుతుంటే మీ యొక్క శరీరంలో అనేక మార్పులు మీకు తెలియకుండానే జరుగుతాయి. తప్పనిసరిగా మీ లివర్కు ఫ్యాట్ వస్తూ ఉంటుంది, మీకు కొలెస్ట్రాల్ పెరుగుతుంది, అట్లనే మీకు బీపీ కూడా వచ్చే అవకాశం ఉంది. షుగరే కదా అని మీరు తేలిగ్గా తీసుకుంటే షుగర్ వలన అనేక అనేక కాంప్లికేషన్స్ వస్తాయి. ఫ్యూచర్ అనేది చాలా దెబ్బతింటూ ఉంటుంది. మందులు వేసుకుంటే ఒక దెబ్బ, మందులు వేసుకోకపోతే రెండు దెబ్బలు తగులుతాయి. మీరు షుగర్ మాత్రలు వేసుకొని మీ షుగర్ని మేనేజ్ చేసుకుంటున్నారనుకోండి, మీకు ఒక దెబ్బ తగులుతుంది. షుగర్ మాత్రలు మానేశారనుకోండి, మీకు రెండు దెబ్బలు తగులుతాయి. అంటే మొత్తం మీద దెబ్బ అనేది తగులుతూనే ఉంది. అంటే మన ఆరోగ్యం ఈ షుగర్ వలన, అదేవిధంగా మనం ఈ మందులు వేసుకొని మన షుగర్ని మేనేజ్మెంట్ చేసుకోవటం వలన మనకు మన ఆరోగ్యం అనేది దెబ్బ తింటూనే ఉంది, తింటూనే ఉంటుంది.
సో ఇప్పుడు షుగర్ వ్యాధి తగ్గాలంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ మనం షుగర్ వ్యాధి తగ్గాలంటే మనం ఏం చేయాలి అనేది ఒక ఫస్ట్ మీరు మీ యొక్క మనసులో నుంచి మీ యొక్క ఆలోచన, మంచి ఆలోచన తీసుకురండి. మీలో ఒక మంచి డిసిప్లిన్ వ్యక్తిని బయటికి తీసుకురండి. మీ షుగర్ వ్యాధి మీ ఇంట్లోనే తగ్గిద్ది. అది ఎలాగో వినండి. ఉదాహరణకి మీరు ఒక అరవై కేజీలు బరువు ఉన్నారు అనుకోండి. అరవై కేజీలు బరువు మీరు ఉంటే తప్పనిసరిగా అరవై కేజీల బరువులో అంటే కేజీకి పది గ్రాముల చొప్పున ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు మనము జీవ ఆహారం తీసుకోవాలి. అర్థమైందండి? ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు జీవ ఆహారం తీసుకోవాలి. అంటే జీవం ఉన్న ఆహారాన్ని మనం తీసుకోవాలి. ఉదయాన్నే మృత ఆహారం తిన్నామో మనకు షుగర్ అనేది తగ్గదు. అదేంటండి జీవాహారం మృతాహారం అంటారు అంటే, మరి అదే మనం తెలుసుకోవాల్సింది. మనం ఏదైతే తింటున్నామో, మన ఇంట్లో వంట చేసి తింటున్నామో, ఆ వంట చేసిన వంట చేసిన ప్రతి ఆహారం కూడా మృత ఆహారం అయిపోతుంది. మరి మనం రోజు తినేది అదే కదా అంటే అందరం అదే తింటున్నాం. కానీ ఇప్పుడు మనకి జబ్బు వచ్చింది కాబట్టి మనము కొంత జీవ ఆహారం తీసుకోవాలి. అప్పుడే మన డయాబెటీస్ అనేది కంట్రోల్ అవుతుంది. ఈ జీవ ఆహారం అనేది ఎలా తీసుకోవాలో మీకు చాలా సింపుల్గా చెప్తాను. సపోజ్ మీరు అరవై కేజీలు బరువు ఉన్నారు, మీకు చాలా షుగర్ ఎక్కువ ఉంది అనుకోండి. ఒక్క మూడు రోజులు ఇలా చూ చూడండి, మూడు రోజులు చేయండి. తర్వాత మీరు వేసుకునే మందులు వేసుకోండి. నాలుగో రోజు మీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు మీకు ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోయి మీరు వేసుకుంటున్నటువంటి మందుల్లో మార్పులు చేర్పులు చేస్తారు. అంటే డోస్ తగ్గిస్తారు. అంటే మీ డయాబెటీస్ అనేది కంట్రోల్ అయిందనేది మీకు అర్థమవుతుంది కదా. సో అరవై కేజీల బరువుకి కేజీకి పది గ్రాములు జీవాహారం తీసుకోవాలి. ఆ జీవాహారం అనేది ఏంటో మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ఈ జీవాహారం తీసుకునే సమయం అనేది ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటలు మాత్రమే మీరు టార్గెట్గా పెట్టుకోవాలి. మీరు ఉదయం లేచిన తర్వాత మీరు వెంటనే తీసుకోవలసినటువంటి జీవాహారంలో మొదటిది గోరువెచ్చని నీళ్లు రెండు గ్లాసులు తాగండి. ఆ నీళ్లు ఎలా తాగాలి? నీళ్ళని నములుతూ తాగాలి. నీళ్ళని నములుతూ తాగాలి అంటే నీళ్లు మన నోట్లో ఉన్న సెలైవాతో కలిసి మన కడుపులోకి నీళ్లు వెళ్ళాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీరు ఉదయం ఎనిమిది గంటలప్పుడు మీరు అరవై కేజీలు బరువు ఉన్నారు అని మనం అనుకున్నాం. ఈ అరవై కేజీల బరువుకు కేజీకి పది గ్రాముల చొప్పున మొత్తం మీరు తీసుకోవలసినటువంటి ఆహారం జీవ ఆహారం ఆరు వందల గ్రాములు. ఆ జీవ ఆహారంలో మొదటిది ఒక రెండు వందల గ్రాములు ఒక వారం రోజుల పాటు కీరదోస తీసుకోండి. ఇంకొక వారం పాటు గూడి ఇంకొక వారం పాటు బూడిద గుమ్మడికాయ జ్యూస్ తీసుకోండి. మరో వారం పాటు మనకు లభ్యమయ్యే ఆనపకాయలు, సొరకాయలు ఏదో ఒకటి లేతై రెండు వందల గ్రాములు జ్యూస్ మీరు తీసుకోవాలి. మిగతా నాలుగు వందల గ్రాములు మీకు ఇష్టం వచ్చినటువంటి పండ్లు, మీకు ఇష్టమైన పండ్లు, అది కూడా ముఖ్యంగా మీ చుట్టుపక్కల మీరు ఎక్కడైతే నివాసం ఉంటున్నారో ఆ ప్రాంతంలో పండే పండ్లు కంపల్సరిగా తినాలి. అంటే మీ చుట్టుపక్కల పండే పండ్లు బొప్పాయికాయలు పండుతాయి, జామకాయలు పండుతాయి, దానిమ్మకాయలు పండుతాయి, మరి బత్తాయికాయలు పండుతాయి. సో ఇటువంటి కాయల్ని మీరు తీసుకోండి. అంటే తప్పనిసరిగా మనం చేసే ఈ డైట్లో ఉదయం పూట మరి కేజీకి ఆరు ఆరు గ్రాముల చొప్పున, అంటే మనం ఇప్పుడు ఒక నాలుగు మనం అరవై కేజీల బరువులో మనకు ఆరు వందల గ్రాముల్లో ఒక రెండు వందల గ్రాములు మనం కీరదోస తీసుకుంటే మిగతా నాలుగు వందల గ్రాములు ఫ్రూట్స్ తీసుకోవాలి. ఈ ఫ్రూట్స్ తప్పనిసరిగా ఒక దానిమ్మకాయ, ఒక జామకాయ, మరి ఒక బొప్పాయికాయ ముక్క, కనీసం ఈ మూడు కాయలతోటైనా సరే మీరు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం గం మధ్యాహ్నం పన్నెండు గంటల లోపులో మీరు ఎక్కువే తినొచ్చు, కానీ తక్కువ తినకుండా చూసుకోండి. మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత మీ యొక్క లంచ్ను పూర్తి చేయడానికి ఏర్పాటు చేసుకోండి. మధ్యాహ్నం లంచ్లో తప్పనిసరిగా మీ కేజీ శరీర బరువుకు ఐదు గ్రాముల చొప్పున సలాడ్ ఉండాలి. సలాడ్ అంటే ఏం లేదండి, జీవ ఆహారం ఉండాలి. ఐదు గ్రాముల చొప్పున మనకి సలాడ్ ఉండాలి. ఆ సలాడ్లో కీరదోస, క్యారెట్, బీట్రూట్, టమాటా, సిమ్లా మిర్చి అటువంటి అన్నీ మీరు సమీకరించుకొని చక్కగా కేజీ శరీర బరువుకు ఐదు గ్రాముల చొప్పున ఫస్ట్ ప్లేట్ మీరు సలాడ్ తినాలి. సెకండ్ ప్లేట్ వచ్చేసి మీరు మీ ఇంట్లో రోజు రెగ్యులర్గా మీరు తినే రైసు, కూరగాయలు, ఆకుకూరలతోటి మీ యొక్క భోజనాన్ని కంప్లీట్ చేయండి. సాయంత్రం ఐదు గంటల కల్లా మరలా మీరు కొంచెం సలాడ్ తీసుకొని, ఫస్ట్ ప్లేట్గా సలాడ్ తీసుకొని, సాయంత్రం మాత్రం కంపల్సరిగా సలాడ్లో కీరదోస అనేది తీసుకోకూడదు. కీరదోస అనేది పరిగడుపున తీసుకుంటే హీరాలాగా పనిచేస్తుంది. మధ్యాహ్నం తీసుకుంటే కీరదోస కీరదోసలాగా పనిచేస్తుంది. సాయంత్రం తీసుకుంటే కీరదోస మనకు విషంతో సమానం. ఇది గమనించండి. సో సాయంత్రం పూట కీరదోస అనే దాన్ని జోలికి వెళ్ళకండి. ఓన్లీ క్యారెట్, బీట్రూట్, టమాటా లాంటివి తీసుకొని నెక్స్ట్ సెకండ్ ప్లేటు మీరు రైస్ అనేది రెగ్యులర్గా తీసుకోండి. ఇక మధ్యలో ఆకలి మీకు బాగా అవుతున్నట్లయితే ప్రతిరోజు ఉదయం లేవగానే మీ పిరికడంతా పెసలు కానీ, బొబ్బర్లు కానీ, లేదా శనగలు కానీ ఏదో ఒకటి తీసుకొని నానబెట్టండి. మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతాల్లో మీకు ఆకలిగా ఉన్నప్పుడు వాటిని కొద్దిగా బాయిల్ చేసుకొని దాంట్లో చక్కగా ఉల్లిపాయలు, మరి కొంచెం నిమ్మకాయ పిండుకోండి, కొంచెం సైంధవ లవణం కూడా వేసుకొని హ్యాపీగా మధ్యాహ్నం మూడు గంటల సలాడ్ మీరు తీసుకోండి. రోజు మొత్తంలో మరి అవకాశం ఉన్నప్పుడల్లా గంట గంటకు ఒక గ్లాసు నీళ్లు తాగటం మొదలు పెట్టండి. కానీ అన్నం తినేటప్పుడు మాత్రం నీళ్లు తాగకూడదు. అన్నం తిన్న తర్వాత కూడా వెంటనే నీళ్లు తాగకూడదు. ఈ జాగ్రత్తలు తీసుకోండి. ఒక్క వారం రోజుల పాటు మిత్రులరా నా మాట విని నేను చెప్పిన ఈ డైట్ చేయండి. మీ షుగర్ కంట్రోల్ కాకపోతే కింద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, నాకు ఫోన్ చేయండి. నేను మీ షుగర్ కంట్రోల్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని ఈ విధంగా మీ అందరినీ కలుసుకునే అవకాశం నాకు దేవుడు కల్పించినందుకు మరి నేను ఇక్కడ చింతూరులో శబరి నదిలో కూర్చొని చాలా ప్రశాంతంగా ఈ వీడియో తీసుకొని మీ ముందుకు వస్తున్నాను. దయచేసి మిత్రులారా ఈ డైట్ చేయండి. వాళ్ళ వీళ్ళ మాటలిని షుగర్కు మందులని దానికి మందులని తిరక్కండి, మీ డబ్బులు వేస్ట్ చేసుకోకండి. ఖచ్చితంగా మీరు ఈ డైట్ పాటించండి. మీ డయాబెటీస్ అనేది చాలా ఈజీగా కంట్రోల్లోకి వస్తుంది. మీ అదృష్టం బాగుంటే మీ ప్యాంక్రియాస్ మళ్ళీ తిరిగి పనిచేస్తుంది. మీకు అన్ని రకాల మీ ఆరోగ్యం మరలా తిరిగి మీరు మంచి స్వస్థత పొందుతారు. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్ట్తో కలుద్దాం.